జరుగుతుంది. అదేవిధంగా బెంగళూరు రోడ్ వికలాంగుల కాలనీ వెనకల భాగాన మరి 1వ లెటర్, 4వ లెటర్లో ఉన్న భూమి పైన భూ పోరాటం చేసి నిరుపేదలు గుడిసెలు వేయడం జరిగింది. దాదాపు 9 నెలలుగా అక్కడే ఉంటూ నివాసులు అక్కడే నిద్రిస్తూ అక్కడే వంట వార్పు చేసుకుంటూ ఇప్పుడు గుణాలు కూడా ఏడ్చుకోవడం జరిగింది. అదే అధికారులు గుర్తించి ఇప్పుడు నిరుపేదలు ఏవైతే ఉన్నారో వాళ్ళకి ఇండ్లు నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. స్టీలు, సిమెంటు, ఇసుక ఇస్తూ మరి ప్రభుత్వ అధికారులు ఆదుకోవాలని చెప్పి ఈరోజు సిపిఐగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఏదైతే కరెంటు బిల్లులు చాలా మన ఇంటి బాడీ ఏ విధంగా వస్తా ఉందో కరెంటు బిల్లులు కూడా ఆ విధంగా వస్తున్నాయి. మరి ఏదైతే 500, 300 వచ్చే కరెంటు బిల్లు ఈరోజు 4000, 5000 పద్ధతిలో వస్తున్నాయి. నిరుపేదలు మరి సత్యసాయి, ఈ అనంత సత్యసాయి జిల్లా ఏదైనా కరువు ప్రాంతం ఉందంటే సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతం అని చెప్పి అధికారులు గుర్తు చేసుకోవాలా. ఎందుకంటే గంప వ్యాపారస్తులు, మరి తోపుడు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉండే ఊరు ఇది. మరి ఇలాంటి మరి పట్టణంలో మరి నిరుపేదలు గుర్తించి పట్టాలు మంజూరు చేయాలని చెప్పి మరి మంజూరు చేస్తూ వాళ్ళకి 5 లక్షల రూపాయలు మరి సహకరించాలని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.